Hello everyone, welcome back to our channel. చూడండి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎలా గడిచిందనేది. ముందుగా అయితే రెండు విజిల్ పెట్టి పొటాటోని ఈ విధంగా అయితే నేను ఉడికించుకున్నానండి. టూ విజిల్స్ పెట్టి తర్వాత ఈ పొటాటో కర్రీ ఆలు ఉంటుంది కదా, దాన్ని కర్రీ చేసుకున్నాను. ఆల్రెడీ మీకు వీడియో అప్లోడ్ చేశానండి నేను. మీకు డౌట్ అయితే మన ఛానల్లో చూడండి. ఇది నేను జస్ట్ చేయడం చూపించలేదు, కానీ ఉడకబెట్టడం ఈ విధంగా తీసుకోవడం మాత్రం చూపిస్తున్నాను. కర్రీ ఎలా చేయాలనే దాన్ని మీకు డౌట్ ఉంటే చూడండి ఈ వీడియోలో. చూడండి, జస్ట్ ఎలా చూపిస్తున్నాను అనేసి. ఈ విధంగా మనం ఉడికిపోయి ఉంటుంది కదండి, చేత్తోనే ఈ విధంగా పొట్టు తొక్కంతా తీసేసి ఈ విధంగా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత కర్రీ చేసుకుందాము. ఫస్ట్ అయితే నా కొడుకు నిద్ర లేచాడండి. లేచి మమ్మీ నాకు ఇడ్లీ కావాలి ఈరోజు అని ఆర్డర్ అండి. ఓకే ఇడ్లీ చేస్తానని చేశాను. తర్వాత నా కూతురు లేచిందండి. నాకు ఇడ్లీ వద్దు, నాకు దోశ కావాలి. వాళ్ళు అడిగింది చేస్తే కానీ వాళ్ళ మొహాలు నవ్వుతో వెలుగువండి. మార్నింగ్ మార్నింగ్ ఎందుకనేసి ఇద్దరికి సేమ్ చేసి చేశాను టిఫను. ఈ విధంగా ఒకరికి దోశ, ఒకరికి ఇడ్లీ అండి. లంచ్ బాక్స్ రైస్ చేస్తానంటే వద్దు దోశ తీసుకుని వెళ్తామన్నారు. దోశ అయితే చేసి ఇచ్చేసాను వాళ్ళకిద్దరికి. చూడండి, కర్రీ అయితే ఇలా ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇది జస్ట్ మధ్యలో మీకు పెట్టాను అంతేనండి. మీకు ఎలా చేయాలనే దాన్ని వీడియో అయితే ఉంది. ఇంకా మా వారికి అయితే టిఫను ఇడ్లీ, పిల్లోడు ఇడ్లీ కావాలన్నాడు, వాడికి కూడా ఇడ్లీ అండి. పాపకు దోశ. ఈ విధంగా అయితే బ్రేక్ఫాస్ట్ లంచ్కి. నెక్స్ట్ అయితే అండి, ఇంకా నా కోసం అయితే నేను ఓట్స్ నైట్ ఇలా నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ తీసుకుని ఈ విధంగా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకున్నాక తర్వాత ఏమేమి యాడ్ చేశానో చూద్దామా మరి ఒకసారి. ఈ విధంగా తీసుకుని ఓట్స్ తీసుకున్నాను కదా, బనానా రెండు, యాపిల్ ఒక సగము, డేట్స్ రెండు తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నానండి. దీన్ని జ్యూస్ లాగా చేసి తాగేసాను. నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేసి పెడితే ఎంత సంతోషమో అండి ఇంట్లో అయితే. నాకైతే ఇంక ఏం చేస్తాం, ఇంక నా కడుపుకు కావాల్సింది నేను తీసుకున్నాను మరి. నెక్స్ట్ అయితే ఇంకా మా ఫ్యా మాదే ఇలా ఉంటే ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు తింటారండి ఇవి. ఇంకా వాళ్ళైతే చిన్నపిల్లలు తినేవి పెద్దవాళ్ళు తినరు కదా, పెద్దవాళ్ళు తినేది చిన్నపిల్లలు తినరు అన్నట్టు అయిపోయింది. మళ్ళీ వాళ్ళ కోసం అయితే ఇలా సంగటి చేయాల్సి వచ్చింది. మార్నింగ్ లేచామంటే హడావిడి హడావిడి హడావిడి, టిఫిన్ ఐటమ్ చేయడమే సరిపోతుంది. ఒక్కో రోజు అయితే ఒకటే చేసేస్తామా అనిపిస్తుందండి, కానీ తప్పదు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే సంగటి చేశాను. దీనికోసం అయితే కర్రీ చేపల పులుసు ఉండింది. సో దాంట్లో అయితే వీళ్ళు తినేసారండి. నెక్స్ట్ నేను ఆఫ్టర్నూను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్తే అక్కడ స్టవ్ బుక్ చేస్తారు. అక్కడైతే స్టవ్ వచ్చింది. సరే స్టవ్ని మనము వీడియో తీసుకుందాము, ఎలా ఉంది ఏమి అనేసి చూద్దామండి. మళ్ళీ ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట. సరే చూద్దాము. వాళ్ళది పాత స్టవ్ ఉండింది, సో అది బాగా పనిచేయడం లేదని కొత్తగా బుక్ చేశారు. ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేస్తున్నాము, చూద్దాం మరి. చూడండి, ఈ విధంగా అయితే ఓపెన్ చేస్తున్నారు స్టవ్ ఎలా ఉంది అనేసి. నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, నేను నేను వెళ్ళడము స్టవ్ రావడం జరిగింది. చూడండి, స్టవ్ చూపిస్తున్నాను, కంపెనీ పేరు కూడా అక్కడ ఉంది చూడండి. చెక్ చేస్తున్నారు ఎలా ఉంది అనేసి. ఇంకా మామూలే కదండి, కొత్తగా వస్తే మనం చెక్ చేయాలి కదా. బర్నర్లు అయితే చాలా బాగున్నాయి, నేను కూడా చూసానండి, చూస్తూ వీడియో తీసాను. బాగా గట్టిగా ఉందండి. చూడండి మీకు ఎలా అనిపించిందో ఈ స్టవ్.
చూసారా, మరి ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా, బాగా వచ్చిందండి. దీని కాస్ట్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఈ విధంగా అయితే స్టవ్ అనేది ఆర్డర్ చేసుకున్నారు. అదైతే నేను వెళ్ళడం, స్టవ్ రావడం మంచి పని అయింది. ఇంకా దానికి కనెక్షన్ ఇచ్చి వెలిగిస్తున్నారు. చూసారా, ఈ విధంగా అయితే మంట అయితే వస్తుంది. స్టవ్ స్టవ్ కొత్తది కదా, ఇంకా మా అమ్మ అయితే అరుస్తుంది, ఎందుకు వెలిగించావు, దానికి పూజ చేయాలి అనేసి. సరే ఇంకా అమ్మ అనుకుంది కాబట్టి మనము తప్పదు కదండి. ఇంకా సరే అనేసి ఆఫ్ చేసేసి దానికి సరే పూజ చేసేసి పాలు పొంగిద్దామని పొంగిస్తున్నామండి.
కళ్ళ
ఎట్లా నేను ఉన్నాను కదా, నన్నే చేయమన్నారు కాబట్టి నేను దానికి పసుపు ఈ విధంగా నాలుగు నాలుగు చోట్ల ఐదు చోట్ల పెట్టా ఐదు చోట్ల పెట్టానండి. ఇలా ఈ విధంగా పెట్టేసిన తర్వాత అయితే పాలు పొంగించడం జరుగుతుంది.
కళ్ళ.
ఈ విధంగా సెంటిమెంట్స్ ఉంటాయి కదండి, కొందరికి కొన్ని కొన్ని విధాలుగా ఉంటాయి. కొందరైతే నమ్మరు, కొందరు నమ్ముతారు కదా, తప్పదు కదా మరి. నేనైతే కూడా ఫస్ట్ ఏ వస్తువు తీసినా ఇలానే చేస్తానండి. నా వర్క్ కూడా నేను ఇలానే చేస్తాను. మా అమ్మ చేస్తుంది కాబట్టి మా అమ్మ సాంప్రదాయం నాకు కూడా వచ్చింది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. సరే అండి, ఇలా స్టవ్ వెలిగించి ఫ్రిడ్జ్లో పాలు ఉంటే అలానే తీసుకొని వచ్చి పెట్టేశానండి. ఈ విధంగా అయితే ఫస్ట్ ఫస్ట్ పాలు పొంగించాలని అమ్మ అంటే ఇంక సరే అనేసి మేమైతే పాలు అయితే పొంగిచ్చేసి దాన్ని అలాగే షుగర్ వేసుకుని తాగేసి వచ్చేసామండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. Please like me. ఇంకా పాలు అయితే పొంగుతుంది, చూసేయండి. నెక్స్ట్ మీకు ఈ స్టవ్ ఎలా ఆర్డర్ చేసాము, ఎంత కాస్ట్ అనేది ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా దాని కాస్ట్ అయితే చెప్తానండి. Please like and subscribe my channel. Thank you.